వీళ్ళు బయట ఉంటే ఎంత ప్రమాదము అనేది నిన్న సుప్రీంకోర్టు కళ్ళకి కట్టినట్టుగా కొన్ని వ్యాఖ్యలు చేయడం ద్వారా చెప్పింది. విషయం ఏంటంటే ఇద్దరు టీడీపీ నేతల హత్య అయితే జరిగింది. ఈ హత్యలో ఏ సిక్స్ ఏ సెవెన్ గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల ఇద్దరి పేర్లను కూడా నాడు పోలీసులు నమోదు చేయడం జరిగింది. ఇదే కేసుకు సంబంధించి సిఆర్పిసి వన్ సిక్స్టీ వన్ కింద ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కాపీలను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు సంపాదించారు. దీని మీదే కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ స్టేట్మెంట్లు అనేవి నిందితుల వద్దకు వెళ్ళకూడదు, అవి పోలీసుల వద్ద జడ్జిల వద్ద మాత్రమే ఉండాలి, వాళ్ళు మాత్రమే దాన్ని పరిశీలించాలి. కానీ అలాంటి వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ ను వీళ్ళు సేకరించారు అంటే బయట ఏ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తున్నారు అనేది మాకు అర్థమైంది. లాయర్ ను కూడా నిలదీసింది, అసలు మీకు వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ ఎలా వచ్చింది? ఎందుకంటే అదే కాపీని వీళ్ళు సుప్రీంకోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టు ద్వారానే తీసుకున్నామని పిన్నెల్లి సోదరుల లాయర్లు చెప్పే ప్రయత్నం చేసినా సుప్రీంకోర్టు నిరాకరించింది. కోర్టు మాత్రం ఎలా ఇస్తుంది? కోర్టు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వదు. మీకు ఇవి పోలీసులు ఇచ్చి ఉంటారు, అంటే పోలీసుల్లో కొంతమంది మీకు సహకరించి ఉంటారు, అంటే పోలీసు వ్యవస్థను మీరు మేనేజ్ చేయగలిగే స్థాయిలో ఉన్నారు కాబట్టి కేసును కూడా తారుమారు చేయగలరు. సుప్రీంకోర్టు ఎప్పుడైతే నిన్న ఆగ్రహం వ్యక్తం చేసి వీరిని అదుపులోకి తీసుకోవాలని చెప్పిందో ఎంటైర్ వైసీపీ పార్టీ మొత్తానికి కూడా ఇది ఒక షాక్ లా మారింది. మొత్తంగా కోర్టునే బురిడి కొట్టించాలి అనుకున్న పిన్నెల్లి సోదరులను సుప్రీంకోర్టు అయితే కట్టడి చేసి వెంటనే అదుపులోకి తీసుకోవాలని ఆదేశిస్తూ రెండు వారాల గడువు అయితే ఇచ్చింది. ఈ లోపు హాజరు కాకపోతే పోలీసులే అదుపులోకి కూడా తీసుకునే అవకాశం ఉంది.